నీటి పంపకాల విషయంలో తెలుగు రాష్ట్రాలు గొడవకు వెళ్లి కేంద్ర ప్రభుత్వానికి అప్పగించే అవకాశం ఉందని, దీనిని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన పలు హామీలు అమలు కోసం పనిచేయాలని, తమ పార్టీ కూడా అందుకోసం పాలకులపై ఒత్తిడి చేస్తామని తెలిపారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు ఒకరిపై ఒకరు చేసుకుంటున్న మాటల యుద్ధాలు ప్రజలకు నష్టం జరగకుండా ఉండాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ఖమ్మంలోని పార్టీ కార్యాలయంలో తమ్మినేని మీడియాతో మాట్లాడారు.
సమస్యలు అయితే రైజ్ అవుతున్నాయో వాటి పరిష్కారాల కోసం ఈ కమిటీ చేశారు తప్ప అసలు ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక అనే పద్ధతి అమలు జరపడం కరెక్టా కాదా అనే విషయం మీద కమిటీ లేదు. ఇది చాలా తీవ్ర అభ్యంతరకరం అనేది మన పార్టీ వైఖరి తీసుకోవడం జరిగింది. క్రమంగా అన్ని రాష్ట్రాల మీద పెత్తనం లేదా ఆ రాష్ట్రాల్లో ఉన్న ప్రతిపక్ష పార్టీల్ని అణిచివేయడం ఈ ధోరణి ఇటీవల కాలంలో బాగా పెరిగింది. కేరళ విషయం మనకు తెలుసు. కేరళలో అక్కడ గవర్నర్ ద్వారా ప్రజాస్వామిక ప్రభుత్వం, సిపిఎం ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వాన్ని ఎన్ని తిప్పులు పెడుతున్నారని దీనికి వ్యతిరేకంగా చాలా పెద్ద ఆందోళన, నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు 8న ఢిల్లీలో ధర్నా కార్యక్రమం కూడా కేరళ రాష్ట్రంలో జరుగుతున్న ఈ కేంద్ర ప్రభుత్వ అఘాయిత్యానికి వ్యతిరేక, అంటే అప్రజాస్వామిక ధోరణికి వ్యతిరేకంగా ఇది జరుగుతోంది. దీన్ని కూడా మనం బలపరుస్తున్నాం. అట్లాగే ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా ఒక సార్వత్రిక సమ్మె జరుగుతోంది. గ్రామీణ బంద్ జరుగుతోంది వ్యవసాయ కార్మిక సంఘం, ఇతర సంఘాల ఆధ్వర్యంలో. దీని యొక్క సారాంశం కూడా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, వ్యవసాయ కార్మిక, అసంఘటిత రంగ కార్మికుల పట్ల అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమాలన్నీ పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ అప్రజాస్వామిక ధోరణులకు వ్యతిరేకంగా, మతత్వ విధానాలకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఇండియా కూటమి రేపు ఎన్నికలు ఎలా ఉంటాయి? బీహార్లో నితీష్ కుమార్ గతంలో ఇండియా కూటమి వైపు ఉండి ఇప్పుడు మారిపోయాడు. దీనివల్ల ఇండియా కూటమి విజయ అవకాశాలను దెబ్బతింటాయా?
వ్యాపిత బంద్గా నిర్వహించాలి అని చెప్పి బీజేపీ ఏతర పక్షాలన్నీ కూర్చొని మాట్లాడుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకని 16వ తేదీన జిల్లా బంద్ జరుగుతుంది, ఇంక్లూడింగ్ ఖమ్మం టౌన్తో సహా మొత్తం బంద్ జరుగుతుంది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్ని జిల్లా ప్రజానీకం జయప్రదం చేయాలి అని చెప్పేసి అని మీ ద్వారా.